ఎరుగది యువతీల లావణ్యము పతిమాట పతిమాట రతనాల పైడి మూట పతిమాత అడుగు తప్పి ఎరుగదు, అడుగు తప్పి ఎరుగదు. ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అనుమాత్రమైన అనుమాత్రమైన వంకను మాట ఎరుగదు. ఈ కలుసవిహీన నవ్వులకునైన వంకను మాట ఎరుగదు. కోపం బెరుగదు. కోపం బెరుగది భుజమింత మది పరులెల్ల తల తూరుసున్న సుంత సుంత కోపం బెరుగదు. నీలతాంగి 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 సమస్త భూపాల మకుట భరణమున కోరిక పాలుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ
రాజా హరిచంద్ర చక్రవర్తి, రాజా స్వామి. నీలతాంగి నీలతా సమస్త భూపాల మకుట భంగ ఫలితాకి నముట పాత్రుడైన సార్వభౌముని సార్వభౌముని
హరిచంద్ర భార్య దాసిగా ఈమెను కొనరయ్యా ఓ ధన్యులారా.
నడి నడి పడతాడు. లేకపోతే ఇక్కడ
ఈమెను కొనరయ్యా ఓ వారణాసి పౌరులారా అని ఎవరు నాయనా ఇక్కడ బానిసను విక్రయించుతున్నది?
అయ్యా, ఇక్కడనే మందభాగ్యుడైన నేనే బానిసను విక్రయించుచున్నాడు మహారాజా.
ఏమ్మా అట్లయినా నీవెవండబోయి ముందు నీ పేరు చెప్పుము నాయనా.
నేనెవడైనా నీకేమయ్యా?
ఏమో నీ పేరు చెప్పుటకే సందేహించుచున్నావే, మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగలించితివా నాయనా?
అయ్యా
బాబు
దొంగతనములో దొంగతనములో భాగ్యవంతుడనకేదైనా వాడలేడు. ఎన్నిటికీ ఎన్నిటికీ అదృష్టము నీవు పేదవాని కప్పినను అది దొంగ సొమ్ము అభంగ
ఓహో, ధరణిలో కానీ దొంగతనములో కానీ ఏం కొదవ లేదంటావు నీకు. మహానుభావ నమస్కారం నాయనా. ఏమిటి నీ అదృష్టము చేతనే ఈ కాంత నీకు లభించినదంటావు?
అవును మహాత్మా,
ఓహో, బోయవానికి రామచిలుకలాగునన్నమాట. అసలే మీ పేరు చెప్పరాదు.
నేను హరిచంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతయ్యా చంద్రమతి.
ఆ మరి ఏమా అదేమిటో ఇంతవరకు ఆ విశ్వామిత్రునికి అప్పు పడితేనని అరచినది నీవేనట అయ్యా.
అవును మహాత్మా,
అలాగైనా ఆ తపోధనుడైన ఆ మునికి నీవెట్లు రుణపడితివి
నా రాజ్య సర్వస్వము అతనికి దారపోయినప్పుడు ముందు యజ్ఞార్థమై ఇచ్చేదన్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన
దారిపోయినప్పుడు? మరి దీనికి పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమన్నా ఉండా ఏంపా?
శబ్దశీలమే పత్రములు ఉభయల చిత్తములే సాక్షులు మహాత్మా.
ఓహో, ఇంకా ఉండారేమైనా మన జిల్లాలో ఎప్పుడైనా ఇంకా ఉండారేమో ఇట్లా వాళ్ళు బాండ్లు లేకుండా పత్రాలు లేకుండా. మహానుభావ, మా పల్లెల్లో చాలా మంది మీ ఊర్లో గుడి కట్టండి, నేను ఐదు లక్షలు ఇస్తా ఆరు లక్షలు ఇస్తా అని చెప్పినారు స్వామి. గుడి బిగించేసాక ఐదారు లక్షలు వాళ్ళ మగాలు ఏ కనపడకుండా వెళ్ళిపోయినారు నాయన. మా ఊరు లేదో కష్టపడి ఊర్లోనే కష్టపడి అగసాట్లు పడి గుడి కట్టుకున్నారు నాయన. నీ ఎట్లా ఓడు ఉండింటే చాలా అంతో ఎంతో ఈ ఊర్లోనే గ్రామంలో చందా చేసి అయినా అప్పులు ఏదో ఒక రకంగా నీ అప్పులు తీర్చేటట్లు చేపిత్తు కదా నాయన. నాయనా నాయనా, ప్రాణము లేని పత్రములకును సాక్ష్యములు లేని అప్పులకు భయపడి నిక్షేపము లాంటి నీ ఇల్లాలి నమ్ముకొనుచుంటివా? ఓరి ఎర్రి బాగులు వాడా, నాకు ఒక్క చక్క చక్కటి ఉపాయం తోచింది నాయనా. నన్ను ఆ విశ్వామిత్రుడి దగ్గరకు తీసుకొని పొమ్ము, ఈ ధనము నీకు ఇవ్వవలసింది కాదయ్యా అని నీ పక్షమున నేను న్యాయవాదిగా నిలబడి వ్రాయి గ్రుద్ది గ్రుద్ది వాదింపగలను నాయన. దావన పోయే వారిపై లేని అప్పులు ఘటించడంలోనూ ఒకరికి వంద మంది సాక్షులు ఉన్నను అప్పులు ఎగరవేయటంలోనూ నన్ను మించిన వాడు ఈ ఈ మా అనంతపురం జిల్లాలో ఇంత మాత్రం ఓడి లేనైనా.
అయ్యా, నీకు సహాయ సంపత్తులు కూడా లభించినది.
ఏమి ఏమిరా దరిద్రుడా, సహాయం ఏమంటివి ఏమంటివి నాయనా?
సహాయ సంపదలు కూడా లభించినది.
ఏమిరా ఏమిటోడు మా బాపనోడేనా? ఏమైందిరా నేలకి దరిద్రుడా? ఆ కూరలు తిని సావండ్రా దరిద్రముండా కొడుకులు. ఏంటేంటో అన్నీ సప్పడించుకుంటా పుల్లలకు కాల్చేటివన్నీ తిని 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 ఈ రకాలకు వచ్చినారు నాయన. నాకు సహాయ సంపత్తి లభించింది అంటానే పంపుడు నాయన. ఈ దేవుడు ఎంతమంది నమ్మించినాడు మహానుభావుడు, ఎంతమంది ఏంపా
అయ్యలారా, మీరిరువురును మహాబ్రాహ్మణులే, కానీ ఊరకుండనయ్యా, నాకెవరి సహాయము అక్కరలేదు.
నువ్వు బాపనోడేనా? ఊరుకోకపోతే మేమేంటి వారి కర్మ రా మా బాపనోడేనా?
నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటులందరినీ
ధనంబు తెచ్చనాది.
తప్పట్లు.
లేని సత్యము తప్ప ఈ సూర్యునకు దోచలేని వినిది మీకు ముమ్మాటికి. ఆ ఆ ఆ
నాయన హరిశ్చంద్ర, నీవెంత సత్యవంతుడవైనను ధనము పట్ల కాస్త సడుల విడవవచ్చు నాయన. అందుకే సర్వే జన కాంచనమాశ్రయంతే నీ పెద్దలు చెబుతున్నారు నాయన. నా నిజ శాస్త్ర ప్రమాణము అంగీకరించి ఆ కౌశిని వద్దకు నడుచుట చూడము నాయన. అయ్యా నాయనా, నీకు బాగుపడే యోగం లేదప్పా. తీయటి చెరుకు పానకము నోట పోయిచుండగా విషమని కక్కేసే వారికి ఎవరేం చేయగలరయ్యా? ఈడెవడో మా ఓడేనంట, మా వంశస్థుడేనంట. బా ఎట్లా పుట్టినావు నేను, నువ్వు సంతకాట్లు వచ్చి ఒకటే కేకేస్తావు కదరా. సరే, నీవే అంతకమ్మెదవో ధర చెప్పుము నాయనా.
నక్షత్రేశ్వర, ఈ మహాత్మునికి ధర చెప్పుమయ్యా.
వాడెవడోడు దరిద్రముడా కొడుకు, నీ పెళ్ళాము నమ్మేదానికి ఈడ ఎవరెవరు భూములు వాళ్ళు అమ్ముకుంటున్నారు, ఎవరెవరు కొంపలు వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఈ చాలా మంది మహానుభావ ఎవరెవరు కుండ బోకులు కూడా అమ్ముకుంటున్నారు ఆయన. అదరగొట్టేసి తరుము కాదని బోకులు ఎత్తకపోయి అడిగేసేసి లక్షణంగా టానిక్ తాగుతుంటారు ఆయన. అట్లాంటి ఈ కాలంలో ఆయన పెళ్ళాం అమ్మడానికి మనకేం కర్మరా, మన బాపులు వాళ్ళరా దరిద్రుడా. పైన కనపడేదంతా తెల్లగానే ఉంటుంది, లోపల నల్లగా అయిపోతుంది నాయన. గెజ్జి రోగం గెజ్జి రోగం వస్తుంది నాయన. మన వంశంలో అట్లా వద్దా అట్లా పని తప్పదు నాయన. మా గురువు గారు
అయ్యా విప్రోత్తమా,
ఏమా ఏమప్పా
ధర చెప్తున్నాను, శ్రద్ధగా ఆలకింపుమయ్యా.
మంచిది నాయనా, అనుకూలంగా చెప్పప్పా.
నందనవనంబు పైన
నువ్వెట్లా పుట్టి లింగన్న అంత దూరమా నైనా? మన సర్వనివి కదా, అనుకూలంగా చెప్పు నాయనా, అనుకూలంగా చెప్పరా. ఇంటికి పిలిచకపోయి ముసిలి దానికి చెప్పి కడుపు నిండా దద్దోజనం పెట్టిస్తానైనా. మనంతా మనమంతా ఒక వంశత్తులు రా, అంతా ఒకటైనారు, మనం ఒకటైతాం నాయనా. మనదే సంఘాలు అనుకూలంగా చెప్పు.
అంతకి అంతా విడితగ్గి అది బయటపడేదా?
అమ్మా దరిద్రుడా, అమ్మా ఎకరాలు ఎకరాలు భూములు అమ్ముకుండ్రి, అంత బెంగళూరుకి వెళ్ళిపోయింది ఆయన. ఏ ఊరే కానీ ఇంత జంపు చెప్పలేదు. ఈయనకి ఏందో కనపడుతుందేమో అని మా వంశస్థుడు కదా అని పేంచోళ్ళు ఒకరు అడిగితే ఇవ్వలేరు కదయ్యా నాయన. నా లాస్ట్కి నా కమండలం పెడితే చేతిలో ఏం పెట్టినా నిలపడ. ఇది వ్యాపారమా? ఒరి దరిద్రుడు, అనుకూలంగా చెప్తాం అనుకుంటే ఆయన. ఒరే అప్రాచి వెదవా, అయ్యో ఇదేదో చౌక పేరు కదా అని వచ్చి తిరిగాని మాకు అక్కర్లేదు. ఒరే కేశవా, ఏడ తెచ్చినావురా?
మరి పంచాంగం కట్టకొచ్చిందా ఏమి?
ఎవడ్రా పంచాంగము? దరిద్రుడు ముసలోడు అని కొంచెమన్నా కొంచెమన్నా దయా దాక్షిణ్యం లేదేమ్రా? అందుకే మహానుభావులు రెండు వేల రూపాయలతో నాలుగు వేలు చేసినారు మా ముసలోళ్ళందరికీ. దరిద్రుడా, ఏమనుకుంటున్నావు? మా అయ్యవారపు జోలి చూసి మమ్మల్ని ధనహీనుల వల్లే గుర్తించుతున్నాడు కదూ. ఓహో అబ్బో, అంటే మేము భజన సంఘాకారులమా? సరే దాసిని పంపివేయము, ధర ఇచ్చేస్తాం, కానీ ఆయనకు సరేనేమో అడుగప్ప.
హరిచంద్ర సరే కదా?
అటులనే మహాత్మా.
సరి కాకపోతే ఆయన పావలా ఇచ్చేవాళ్ళు లేరు నాయనా.
నీ నీ చిట్టవేను నీ ధనం అందుకొని వచ్చేదను.
మళ్ళా వస్తావా నాయనా? ఇంకెన్ని కొంపలు ముంచుదామంటావు నాయనా? నాశనం చేసినావు నాయనా, మళ్ళా వస్తాడంటప్పా. ఏదన్నా తాడు తమాముంటే ఇప్పుడే తెంపేసుకో. ఈ తక్కువైనోడు కాదు వీడు. అమ్మా దాసి,
అయ్యా,
దాసి కదలవా మరి?
వచ్చుతున్నాను మహాత్మా, వచ్చుతున్నాను. డబ్బు అంతంత మాత్రంగానే లేదు.
పద పద.
నేటితో నేటితో మీ దృష్టిని సైతము తొలగింపబడి పరాధనమైపోతుంది. హే ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ఇక నాకు దిక్కెవరు?
దేవి!
హరి ప్రణతించిన గుణమే నాద ఈనవో కావును పవరేమని భటులు నడలు పెట్టె
ఆ, ఆ! దేవి!
ఓ కౌగలింపుము పరమ కరుణా కవాభము కావరాధా
ఆ, ఆ.
కారణ నీకు దూర
దేవి!
పద పద.
కన్నీట పాదము సద్గుణ నిధాన.
ఛీ, ఛీ, కఠినాత్మ హరిశ్చంద్ర, నిక్కముగా.